గాడ్ ఫాదర్ మూవీ సాంగ్స్ తో ఈ ఏడాది మెగాస్టార్ జోరు తీరు మారింది. ఆచార్య, గాడ్ ఫాదర్ రిజల్ట్స్ కలిసి రాకున్నా ఈ ఏడాది చిరు సినిమాలకు మ్యూజిక్ మాత్రం మ్యాజిక్ చేసింది. ఇలా ఈ ఏడాది చాలా వరకు మాస్ సాంగ్స్ ఆల్మోస్ట్ అన్ని హిట్ అయ్యాయి.
ఈ ఏడాది గాడ్ ఫాదర్ లో థార్ మార్ టక్కర్ మార్ మాస్ సాంగ్స్ లిస్ట్ లో బెస్ట్ అనిపించుకుంది. ఇక కమల్ హాసన్ విక్రమ్ మూవీ సాంగ్ కూడా ఇలానే ఈ ఏడాది ఎఫెక్టివ్ సాంగ్స్ లిస్ట్ లో చేరింది. ఈ ఏడాది వాల్తేరు వీరయ్య రిలీజ్ కాలేదు. వచ్చే ఏడాది సంక్రాంతి స్పెషల్ గా వస్తోంది. అయినా ఈ లోపే వచ్చేసిన పాటల పరంగా వాల్తేరు వీరయ్య మూడు సాంగ్స్ ఈ ఏడాది టాప్ సాంగ్స్ లిస్ట్ లో చోటు దక్కించుకున్నాయి. ఇక ఈ ఏడాది బాలయ్య మూవీ వీరసింహారెడ్డి సాంగ్స్ కూడా దుమ్ము దులిపేసే పొజిషన్లోనే ఉన్నాయి. సంక్రాంతికి వచ్చే సినిమా తాలూకు పాటలే అయినా డిసెంబర్ని మాత్రం ఈ సినిమా పాటలు ఊపేశాయి. పుష్ప లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చింది. కానీ పాటలు మాత్రం లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఏడాది ఎండ్ వరకు ఇంకా ఊపేస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది టాప్ లిస్ట్ లో కూడా చేరాయి. ఈ ఏడాది తమిళ సాంగ్స్ లో బెస్ట్ సాంగ్ రెండు వేల ఇరవై రెండు టాలీవుడ్ టాప్ సాంగ్స్ లిస్ట్ లో చేరింది. యూట్యూబ్ లో వ్యూస్ పరంగానే కాదు, తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫంక్షన్స్ లో ప్లే అయిన పాటగా కూడా బెస్ట్ సాంగ్ ఫోకస్ అయింది. తమిళ స్టార్ విజయ్ మరో మూవీ వారసుడు సాంగ్స్ కూడా ఈ ఏడాది ట్రెండ్ సెట్ చేస్తున్నాయి. వారసుడు సంక్రాంతికి రాబోతోంది. అయినా కూడా ఈ సినిమా సాంగ్ రంజితమే ఏడాది ట్రెండ్ సెట్ చేయటంలో ముందుంది.